Hi hello welcome to six T V, నేను మీ ప్రశాంత్. సో మన rashmika mandanna అంటే తెలియని వారు ఏమో ఎవరుండరు. సో క్రష్ రష్మిక అని అంటారు చాలా మంది, ఎందుకంటే మన రష్మికకి అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. సో అందరికి చాలా మందికి క్రష్ రష్మిక అంటేనే, అందుకే క్రష్ రష్మిక అని అంటారు. సో ఆల్రెడీ మన బాలీవుడ్ లో కూడా యానిమల్ మూవీలో ఎంత బాగా యాక్ట్ చేసిందో అందరికీ తెలిసిందే. అండ్ ఆ మూవీ కూడా ఎంత బాగా హిట్ అయిందో అందరికీ తెలిసిందే. సో ఒక పాన్ ఇండియా లెవెల్లో మన తెలుగు ఇండస్ట్రీలో కూడా చాలా బాగా ఆడింది. అండ్ మళ్ళీ పుష్ప మూవీలో కూడా, సో పుష్ప మూవీలో మన అల్లు అర్జున్ గారితో కూడా ఎంత బాగా యాక్ట్ చేసిందో అందరికీ తెలిసింది. ఇప్పుడు పుష్ప టూ కూడా రాబోతుంది. అలాంటిది మన రష్మిక మందన్నకి ఇప్పుడు మళ్ళీ బంపర్ ఆఫర్ అయితే వచ్చింది. అదేంటో కాదు, ఇప్పుడు సల్మాన్ గారితో యాక్ట్ చేసే ఛాన్స్ అయితే రానే వచ్చేసింది. సో ఆ మూవీ నేమ్ వచ్చేసి సికందర్. సో సికందర్ మూవీలో అయితే వీళ్ళిద్దరు కాంబినేషన్ లో అయితే రాబోతుంది. సో మన సల్మాన్ ఖాన్ గురించి అందరికి ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో ముంబైలో అయితే ప్రతి ఒక్కరు సల్మాన్ ఖాన్ అయితే అందరు బాయ్ బాయ్ అని అంటూ ఉంటారు. సో అది సల్లు బాయ్ అని అయితే అంటున్నారు. సో సల్ సల్మాన్ కూడా కూడా ఎంత ఎన్నో మూవీస్ తీసాడు, ఎన్నో మూవీస్ కూడా హిట్ అయినాయి. సో సల్మాన్ ఖాన్ కూడా మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. సో అలాంటిది ఇప్పుడు సల్మాన్ ఖాన్ కి అయితే ఇప్పుడు సల్మాన్ ఖాన్ అలాగే rashmika mandanna వీళ్ళిద్దరు కాంబినేషన్ లో ఒక మూవీ వస్తుందంటే ఎంతో అసలు ఒక రేంజ్ లో అయితే ఊహించుకోవచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ చూసాం, ఇప్పుడు rashmika mandanna ఎన్నో గొప్ప మూవీస్ అయితే తీస్తుంది. యానిమల్ మూవీ అలాగే పుష్ప మూవీ అంటూ ఇలా పాన్ ఇండియా లెవెల్ మూవీస్ అయితే తీస్తుంది. అండ్ ఈ సికందర్ మూవీ కూడా ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో అయితే రాబోతుంది అనుకుంటున్నాను. సో మూవీ అయితే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. సల్మాన్ ఖాన్ అంటేనే కొంచెం మనకి యాక్షన్ థ్రిల్లర్ ఇలాంటి మూవీస్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాంటి ఇప్పుడు మళ్ళీ రష్మిక మందన్నతో అంటే సో పక్కా హిట్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ rashmika mandanna ఎక్కడ చూసుకున్నా కానీ, మనం ఏ మూవీస్ లో చూసుకున్నా కానీ ఇప్పుడు యాక్టింగ్ తో మాత్రం అలరిస్తుంది. అంటే మళ్ళీ ఫ్యాన్స్ ను కూడా ఎంతో మందిని అయితే పొందుతుంది. అంటే ఫ్యాన్స్ అభిమానాన్ని కూడా ఇప్పుడు ఫ్యాన్స్ అభిమానం చూసుకున్నా కానీ రష్మిక మందన్నకి మాత్రం ఒక రేంజ్ లో ఉంది. సో మనం ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలోనే కాదు ఏ ఇండస్ట్రీలో చూసుకున్నా కానీ ఇప్పుడు rashmika mandanna అయితే ఒక రేంజ్ లో అయితే ఉంది. అండ్ అంతేకాదు ఇప్పుడు డైరెక్టర్ వచ్చేసి అయితే మురుగదాస్. సో మురుగదాస్ అంటే తమిళ్లోనే ఒక గొప్ప స్టార్ అని అయితే చెప్పవచ్చు. ఎందుకంటే ఒక గొప్ప డైరెక్టర్ ఇప్పుడు తమిళ్లోనే కాదు మన తెలుగు ఇండస్ట్రీలో కూడా మహేష్ బాబుతో కూడా కొన్ని మూవీస్ చేసింది మన అందరికీ తెలిసిందే. ఆయన ఇప్పుడు ఆ తమిళ్లో కూడా ఎన్నో మూవీస్ చేయడం అయితే జరిగింది, ఎన్నో మూవీస్ అయితే హిట్ అయ్యాయి. అలాంటిది ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కాంబినేషన్ లో అయితే సికందర్ అనే మూవీ అయితే రాబోతుంది. సో ఈ మూవీ కోసం ఫ్యాన్స్ ఎంతో మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఎవరైతే మన సల్మాన్ ఖాన్ ఫ్యాన్స్ ఉన్నారో అలాగే మన rashmika mandanna గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళ మూవీస్ కోసం అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో. సో మళ్ళీ మన సల్మాన్ ఖాన్ గారికి అయితే చాలా మంది డై హార్ట్ ఫ్యాన్స్ కూడా ఉంటారు. ఎందుకంటే అతని యాక్టింగ్ కానివ్వండి అలాగే బయట చేసే యాక్టివిటీస్ కానివ్వండి చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉంటారు. సో ఈ మూవీ వచ్చేసి అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ఈద్కి అయితే రాబోతుంది. అండ్ ఈ మూవీ కోసం అయితే చాలా మంది ఫ్యాన్స్ అయితే ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు. అలాగే rashmika mandanna కూడా ట్వీట్ చేయడం అయితే జరిగింది, నాకు సల్మాన్ ఖాన్ తో ఎంతో ఆనందంగా ఉంది అని అయితే ఇంకా ఎన్నో ఆఫర్స్ అయితే నాకు వస్తాయి అనుకుంటున్నాను అనుకుంటూ ఇలా ట్వీట్ చేయడం అయితే జరిగింది. అండ్ సల్మాన్ గారితో యాక్ట్ చేయడం అంటే నాకు ఇంకా ఎంతో ఆనందంగా ఉంది. ఇలాంటి మూవీస్ ఎన్నో రావాలంటూ సో ఇలా ఇది చేయడం అయితే జరిగింది. అండ్ ఇది రష్మిక మందనకైతే ఎంతో బంపర్ ఆఫర్ అని కూడా అనుకోవచ్చు. అండ్ ఫ్యాన్స్ కూడా చాలా సంతోషపడుతున్నారు వీళ్ళిద్దరు కాంబినేషన్ లో వస్తుంది కాబట్టి. అండ్ నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ.